హలో అందరికీ, ఇవాళ మనం చిక్కుడుకాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ చింతపండు నానేసుకోవాలి. నానేసుకొని గుజ్జు తీసుకోవాలి. గుజ్జు చిక్కగా ఉండాలి, కొంచెం బాగా నీళ్లు పోసుకొని పలసగా చేసుకోవద్దు. ఇలా ఉడికించుకోవాలి. గుజ్జు దగ్గరంత దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా చిక్కగా ఉండాలి. తర్వాత చిక్కుడుకాయ కడిగి తడి ఆరేదాకా ఎండబెట్టుకొని ఇలా నారలు తీసుకోవాలి. నారలు తీసుకొని ఇలా పెద్దగా ఉన్న చిక్కుడుకాయ అయితే సగం తుంచుకోవాలి. చిక్కుడుకాయ అనేది గింజలు నిండుగా ఉండాలి. ఇలాంటి చిక్కుడుకాయనే తీసుకోవాలి పచ్చడికి. తర్వాత డీప్ ఫ్రైకి నూనె వేడయ్యాక చిక్కుడుకాయ వేయించుకోవాలి. చిక్కుడుకాయ నిండా గింజలు ఉండేటట్టుగా చూసి అలాంటి చిక్కుడుకాయ పచ్చడి పెట్టుకోవాలి. ఈ విధంగా వేరే వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే ముకుడులో నూనె పోసుకొని అందులో ఆవాలు, మెంతులు వేసుకొని చిటపట్లాడాలి. తర్వాత దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకొని వేయించిన మెంతి జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకొని నూనెలో కొద్దిసేపు వేయించుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ చిక్కుడుకాయ తీసుకున్నాను. అర కేజీకి వంద గ్రాముల చింతపండు తీసుకున్నాను. తర్వాత పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ముకుడు కిందికి దించుకోవాలి. తర్వాత అందులో ఒక ఐదు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అర కేజీ చిక్కుడుకాయకి ఐదు టేబుల్ స్పూన్ల కారం, వంద గ్రాముల చింతపండు వేసుకోవాలి. పచ్చడి కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. తర్వాత ఉప్పు తగినంత వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని ఒక రెండు రోజులు పక్కన పెట్టుకొని తర్వాత తినాలి, వెంటనే తినద్దు. అంతే, chikudukaya pachadi రెడీ అయిపోయింది. రెండు రోజులు ఊరనివ్వాలి. ఊర ఊరాక వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి పదిహేను ఇరవై రోజులు ఉంటుంది నిల్వ.